ఎందుకన్నా కింద ఎందుకు పోస్తున్నావు అన్నా? ఎందుకన్నా కింద ఎందుకు పోస్తున్నావు అన్నా?
ఇట్లా పెద్దలకు సాక పెట్టాలి రా, మా తాతకు పెట్టిన అందుకే రా, మా తాతకు పెట్టిన అందుకే.
ఇక వర్రా నువ్వు, ఇక వర్రా నువ్వు.
రా మీ తాతని, రా మీ తాతని. ఊకే సాక పెడతారే. ఇప్పుడు వేయరా కళ్ళు, ఊకే రోజు కింద వస్తారే.
No, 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 no.
ఊకే సాక పోస్తారు, ఊకే సాక పోస్తారు పోరగాళ్ళు. ఇప్పుడు వస్తేనేమో ఉరుకుతారు, ఒకడు పొలాల పొంటి పోతాడు, ఒకడు చెట్టు ఎక్కుతాడు. నేనా పోసుకొని తాగుతా పో. నా మీద ప్రేమ ఉందా అనుకున్నా, ప్రేమ ఉందా అనుకున్నా ఈ కొడుకును.